గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులరా, సనాతన ధర్మంలో నిత్య సత్యాలైన ప్రమాణాలు వేదాలు. వేదాలలో దాగి ఉన్న విజ్ఞానాన్ని మానవజాతి మనుగడ కోసం మనకు అందించిన వారు మన ఋషులు. వేదాలలో దాగిన రహస్యాలను అందించడానికి భారతీయ ఋషులు చేసిన కృషి అభినందనీయం, ఆచరణీయం. మన ఋషులు అందించిన విజ్ఞానం మన జీవన విధానాన్ని సరైన మార్గంలో నడిపిస్తున్నాయి. కావున అలాంటి మహిమాన్వితులైన ఋషుల సంతతికి మనం చెందిన వారమని భారతీయులందరూ గర్వించదగ్గ విషయం. పంచమ వేదమైన మహాభారతాన్ని, శాంతి ప్రతిపాదితమైన భాగవతాన్ని, వేదస్వరూపమైన Ramayana ఆన్ని, మహాభారత ఇతిహాసాలను, అష్టాదశ పురాణాలను రచించి మానవాళికి అందించిన వారు మన ఋషులే. ఉపనిషత్తులలో వివరించబడిన ఆత్మస్వరూపాన్ని మన ఋషులు అనుభూతం చేసుకుని ఆచరణయోగ్యంగా మానవాళికి అందించారు. భారతీయుల ఆలోచనా విధానం ఎల్లప్పుడూ ఆధ్యాత్మికంగా ఉండాలని, ఆత్మవస్తువునే లక్ష్యంగా ఏర్పరచుకోవాలని సూచించారు మన ఋషులు. అలాంటి స్మరణీయులైన కొందరి ఋషుల గురించి తెలియజేసి వారు మానవాళికి అందించిన వేద సంస్కృతిని రక్షించే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న వీడియో సిరీస్ మన ఋషులు. ఈ వీడియోలో Viswamitra ఉని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన మహర్షులలో Viswamitra ఉడు ఒక రాజుగా, రాజర్షిగా, బ్రహ్మర్షిగా ప్రత్యేక స్థానాన్ని పొందినవారు. వేదవాంగ్మయంలో అనేక మంత్రాలకి, ముఖ్యంగా గాయత్రీ మంత్రానికి ద్రష్టగా పేర్కొనబడ్డాడు. Viswamitra ఉని నామం విశ్వానికి అన్ని విధాలా మిత్రుడు అనే ఉదాత్త భావాన్ని కలిగి ఉంది. ఋగ్వేద సంహితలో 46 సూక్తాలను, కృష్ణ యజుస్సంహితలో 33 మంత్రాలను, సామ సంహితలో 24 దశతుల్లో కొన్ని మంత్రాలను, అథర్వ సంహితలో 13 సూక్తాలను దర్శించిన మహాప్రభావశాలిగా Viswamitra ఉడు వైదిక వాంగ్మయంలో మనకు దర్శనమిస్తారు.
Viswamitra మహర్షి ప్రసాదంగా గాయత్రి మంత్రం మనకు లభ్యమైంది. Viswamitra ఋషి గాయత్రీ ఛందః అని ప్రతి సంధ్యావందనంలో 3 సార్లు Viswamitra ఋషిని స్మరించటం సాంప్రదాయమైంది. మహాశక్తివంతమైన గాయత్రి మంత్రం ఋగ్వేదం 3వ మండలం 62వ సూక్తంలో ఉంది. గాయంతం త్రాయత ఇది గాయత్రి అని చేసేవారికి అంటే జపించేవారిని రక్షించున్నది గాయత్రి. గాయత్రి యొక్క మహత్తు ఎలాంటిదంటే 3 వేదాలు క్షుణ్ణంగా పారాయణం చేసి కంఠస్థం చేసిన పుణ్యం గాయత్రి స్మరణతో కలుగుతుందని పెద్దలు చెబుతారు. ఈ ఉపదేశం మనిషికి ద్విజత్వాన్ని అంటే బ్రాహ్మణత్వాన్ని ప్రసాదిస్తుంది. ఇందులో Viswamitra సూర్యునికి ప్రతిరూపమైన సవితను ప్రార్థించాడు. సవిత అంటే ఉషోదయ సూర్యోదయ సమయాల మధ్యలో గల సూర్యుని రూపం సవితగా చెప్పబడింది. పురాణ ఇతిహాసాల ఆధారంగా ఉన్న విశ్వామిత్రుని చరిత్ర ప్రకారం కుశిక వంశంలో గాధిరాజు కుమారుడు Viswamitra. విశ్వామిత్రుని సోదరి అయిన సత్యవతికి రుచీక మహర్షికి పుట్టిన వాడు జమదగ్ని. వీరిరువురు రుచీకుని యజ్ఞఫలంగా ఒకే సమయంలో పుట్టినవారు. అయితే యజ్ఞప్రసాద విభజనలో సత్యవతికి ఒక భాగం ఇచ్చి మరొక భాగం సత్యవతి తల్లికి ఇవ్వగా దైవయోగం వలన ఆ ప్రసాద భాగాలు తారుమారవటంతో తపస్వి అయిన రుచీకునికి జమదగ్ని కుమారునిగా జన్మించాడు. ఆ జమదగ్నికి తనయుడైన పరశురాముడు క్షాత్రశక్తిని కలిగి ఉన్నాడు. అలాగే Viswamitra జన్మతః రాజైనప్పటికీ యజ్ఞప్రసాద ఫలం వల్ల తపస్సుపై దృష్టి మళ్ళీ క్రమంగా బ్రహ్మర్షిత్వాన్ని సాధించాడు. అయితే గాధిరాజు తనయునిగా రాజైన Viswamitra తపస్సు ప్రారంభించినప్పటికీ తొలిసారి మేనక మోహంలో పడినందున కామాన్ని జయించలేక తపశ్శక్తిని నష్టపోయారు. రెండవసారి రంభను శపించడం వలన క్రోధాన్ని అరికట్టలేక విఫలుడయ్యాడు. మూడవసారి వశిష్ఠునితో స్పర్ధ వలన త్రిశంకువు అనే మహారాజుని శరీరంతో స్వర్గానికి పంపేందుకు ప్రయత్నించి తన తపశ్శక్తిని సృష్టికి ప్రతిసృష్టి చేయడంలో వృధా చేశారు. ఇది అహంకారాన్ని జయించనందువల్లే జరిగింది. అయితే మూడుసార్లు తపశ్శక్తి వృధా అయినా తన లోపాలను గుర్తించి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే అరిషడ్వర్గాలను జయించి చివరకు బ్రహ్మర్షి కాగలిగారు. ఇది ఆయన విశిష్టత. బ్రహ్మర్షి అయిన వారికి ఇంకా ఎటువంటి వికారాలు ఉండవు కదా. ఇక Ramayana లో బాలకాండలో మొట్టమొదటిసారిగా మనకు దర్శనమిస్తాడు Viswamitra.
బ్రహ్మర్షి అయిన Viswamitra కౌశికీ నదీ తీరంలో ఉన్న సిద్ధాశ్రమంలో చేసే యాగ రక్షణార్థం రామలక్ష్మణులను తనతో పంపమని చెప్పటానికి దశరథుని వద్దకు వెళ్ళాడు. వారు చిన్నవాళ్లని సంశయపడుతున్న దశరథునితో, మహాత్ముడు సత్యపరాక్రముడు అయిన రాముని సంగతి నాకే కాదు, ఈ సభలోని వశిష్ఠాది మహర్షులందరికీ తెలుసు, కనుక సందేహపడవద్దని సాక్షాత్ పరబ్రహ్మమే శ్రీరాముడనే ధ్వని ఆ మాటలలో తెలియజేసిన వాడు Viswamitra. ఒక రకంగా రామునికి మార్గదర్శక గురువులుగా నిలిచిన వారు వశిష్ఠ విశ్వామిత్రులే. చిన్న వయస్సులోనే యోగ వాసిష్ఠాన్ని బోధించి మనోనిగ్రహం కలిగేలా చేసినవాడు వశిష్ఠుడైతే, దుర్గమమైన అరణ్య మార్గంలో నడిపించి జీవితంలో ధైర్యంగా ప్రతిదీ ఎలా ఎదుర్కోవాలో ప్రయోగపూర్వకంగా నేర్పించిన వాడు Viswamitra. అంతేకాదు, ఆ సమయంలోనే కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అంటూ తొలిసారిగా భగవత్ సుప్రభాతానికి నాంది పలికింది Viswamitra ఏ. విశ్వామిత్రునికి హవిచ్చందుడు, దృఢనేత్రుడు, మహారథుడు, మధుచ్ఛందుడు అనే సత్యధర్మపరాయణులైన కొడుకులు నలుగురున్నారు. వీరిలో మధుచ్ఛందుడు ఋగ్వేదంలో అనేక మంత్రాలకు ద్రష్టగా నిలిచారు. ఋగ్వేదంలోని ప్రథమ మండలంలో మొదటి 10 సూక్తాలను దర్శించాడు. ఒకసారి అంబరీషుడు చేసే యాగానికి యజ్ఞపశువుకి బదులుగా అజీగర్తుడనే పేద బ్రాహ్మణుని కుమారుడైన సునస్సేపుడిని అతని తండ్రి అంగీకారంతో యజ్ఞపశువుగా స్తంభానికి కట్టారు. అది చూసి జాలిపడిన Viswamitra అతనికి 2 మంత్రాలను ఉపదేశించి జపించమన్నాడు. ఆ మంత్ర ప్రభావానికి ఇంద్రాది దేవతలు ప్రత్యక్షమై ఆ బాలుడిని బంధ విముక్తుణ్ణి చేశారు. ఈ విధంగా తన మంత్రోపదేశంతో నరవధ కానీకుండా అడ్డుకున్నాడు Viswamitra. దేవతల చేత తిరిగి ఇవ్వబడిన వాడు కనుక సునస్సేపుడికి దేవరాతుడు అనే పేరు కూడా ఏర్పడింది. తరువాత ఈ సునస్సేపుడు కూడా గొప్ప మంత్రద్రష్ట అయ్యాడు. ఋగ్వేదంలో దేవరాతుడు పేరుతో కొన్ని మంత్రాలున్నాయి. కుశిక వంశానికి చెందినవాడు కనుక విశ్వామిత్రునికి కౌశికుడు అనే పేరు కూడా ఉంది. ఇక్ష్వాకు వంశీయుడైన హరిశ్చంద్రుని సత్యనిరతిని కీర్తిని లోకానికి తెలియజేయడంలో కూడా విశ్వామిత్రుని పాత్ర ఉంది. విశ్వరూపాదులు విశ్వామిత్రుని స్మృతికర్తగా కూడా పేర్కొన్నారు. Viswamitra స్మృతి పేరుట 9 అధ్యాయాలతో శ్లోక రూపంలో ఒక స్మృతి ఉందని పెద్దలు చెబుతారు. ఒక వ్యక్తి స్వయం కృషితో అచంచల దీక్షతో అంచెలంచెలుగా ఎంతటి మహోన్నత స్థానానైనా సాధించవచ్చు అనే సత్యానికి మహోజ్వలమైన దృష్టాంతంగా బ్రహ్మర్షి Viswamitra నిలుస్తారు. సప్త ఋషులలో ఒకనిగా జ్యోతిర్మండలంలో ప్రత్యేక స్థానాన్ని అలంకరించిన Viswamitra తన వేద విజ్ఞానం ద్వారా విశ్వానికి నిజంగా మిత్రునిగా నిలిచిపోయాడు.
సప్త ఋషులు అంటే వశిష్ఠుడు, అత్రి, గౌతముడు, కశ్యపుడు, భరద్వాజుడు, జమదగ్ని, Viswamitra ఉడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.